శ్రీశైలం ఎడమగట్టు కాల్వ టన్నెల్లో సహాయక చర్యల్లో కొంత పురోగతి కనిపించింది. సహాయక చర్యల్లో 32వ రోజున టన్నెల్లో మరో మృతదేహాన్ని గుర్తించారు. ఒక కాలు కనిపించడం, దుర్వాసన రావడంతో అక్కడ తవ్వకాలు చేపట్టారు. మధ్యాహ్నానికి మృతదేహాన్ని బయటకు తీసుకురానున్నారు. టన్నెల్ ప్రమాదంలో 8 మంది సజీవ సమాధి అయిన సంగతి తెలిసిందే. ఇప్పటి వరకు 2 మృతదేహాలను గుర్తించారు. మరో 6 మృతదేహాల కోసం గాలింపు చర్యలు చేస్తున్నారు. మరోవైపు టన్నెల్లో ఇకపై డ్రిల్లింగ్ అండ్ బ్లాస్టింగ్ విధానాన్ని అనుసరించాలని ప్రభుత్వం సూత్రప్రాయంగా నిర్ణయించింది. ప్రస్తుతం సహాయక చర్యల్లో 700 మంది నిర్విరామంగా పనిచేస్తున్నారు. ఇప్పుడు లభించిన మృతదేహం ఎవరిది అనేది నిర్ధారించి ప్రకటన చేయాల్సి ఉంది.